హ్మ్.
కేశినేని ఇటు వచ్చాడంటే వైఫల్యం అంటామా?
హ్మ్.
వాళ్ళకి అకామిడేట్ చేయలేకపోవడం, లేదా వాళ్ళకున్న అవసరాల రీత్యా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడ ఏంటి ప్రతిపక్షంలో ఇతను ఏం చేయగలుగుతాడు jagan?
అవును. హ్మ్.
వాళ్ళేమి పోనీ అదా దేశ సంక్షేమం కోసం ఏం పోలేదు కదా.
అవును. హ్మ్.
అధికారంలో ఉంటే కనుక మన పనులు నడుస్తాయి.
హ్మ్.
ఇదివరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పనులు నడిచేది.
హ్మ్.
తెలుగుదేశం అధికారంలో ఉన్న 2014-19 మధ్యలో వీళ్ళకేం ప్రాబ్లం రాలా, లోకల్గా ఉన్నటువంటి సహకారం రీత్యా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మాత్రమే ప్రాబ్లం వస్తుంది.
ఒక అతిపెద్ద డ్యామేజీ కోసం చేసిన ప్రయత్నమేనా కల్తీ నెయ్యికి సంబంధించి వైసీపీని టార్గెట్ చేయడం?
అంటే మేబీ అది మాత్రం తేలాలి.
అదే.
ఎందుకంటే దాంట్లో ఒకటి భక్తిభావంతో చేశామని వాళ్ళు చెప్పారు, కానీ ఫైనల్లో దాని కథ అసలుది బయటకు వచ్చింది.
హ్మ్. అవును.
ముందంతా పబ్లిక్ అయితే 5 ఏళ్ల నుంచి అదే కలుపుతున్నారన్న అనుమానాన్ని క్రియేట్ చేశారు.
హ్మ్.
అది భక్తిభావంతో చేశారా, స్వార్థ రాజకీయంతో చేశారా అంటే రాజకీయాల్లోకి దేవుణ్ణి లాగారని కోర్టే వ్యాఖ్యానించింది.
హ్మ్. అంటే మొదట్లో మాత్రం ఒక్కసారిగా హిందువులందరూ అవాక్కయ్యేలాగా, jagan ఎంత పని చేశాడా? jagan క్రిస్టియన్ కాబట్టి ఇదైతే ఎళ్ళిపోయింది కదా! బలంగా.
ఇప్పటికీ కూడా జనంలో అది బలంగానే ఉంది.
ఉంది. హ్మ్.
కాకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఉండే హిందువుల్లో కూడా తీవ్ర అసంతృప్తి, అసహనం రగిలింది.
హ్మ్.
ఎప్పుడైతే ఈవెన్ jagan చెప్పిన కౌంటర్ కూడా వాళ్ళకేమీ ఆనలా.
అవును. హ్మ్.
సుప్రీంకోర్టు వ్యాఖ్యల తర్వాత ఊరడిల్లింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభిమానులు.
హ్మ్. అంటే కొంత డ్యామేజ్ కంట్రోల్. కొంత.
వాళ్ళ అభిమానుల వరకు బయటపడ్డారు.
అదే. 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 హ్మ్.
మిగతా హిందువుల్లో తటస్థులు ఇప్పుడు ఆ ఫీలింగ్ నుంచి బయటకు వచ్చారు.
హ్మ్. ఆహా! హ్మ్.
వాళ్ళు ఇందులో అటా ఇటా అన్నటువంటిది.
హ్మ్.
బట్ యాంటీ jagan టీం అంతా కూడా.